హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే ఈ డిజైన్, ఈ ప్యాటర్న్ ఎట్లుందో ఈ ప్యాటర్న్ కటింగ్ స్టిచ్చింగ్ విధానం అయితే పూర్తిగా చూసేద్దాము.
మధ్యలో పట్టేస్తుంది.
ఈ కటింగ్ ఎలా చేసుకోవాలి, ఇది క్రాప్ టాప్ పైకి అన్నట్టు లంగా పైకి క్రాప్ టాప్కు blouse ముందు ప్రిన్స్ కట్టు బ్యాక్ ఈ డిజైన్ పెట్టుకుంటున్నాము.
అది వేస్ట్ ఉందా నీ దగ్గర?
ఈ డిజైన్ ఎలా కట్ చేసినాము, ఎంత తీసుకున్నాము, ఎన్ని ఇంచెస్ తోటి తీసుకున్నాము, మళ్ళీ డోరీ బ్యాక్ ఇవన్నీ ఎలా రెడీ చేసినామో మనం వీడియో అయితే పూర్తిగా చూసేద్దాము.
నీడిల్ మీద మంచిగా అనిపించింది నాకైతే. అదేమంటారు?
చూసే ముందు కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నాకు కామెంట్ చేసి సబ్స్క్రైబ్ లైక్ చేయడం వల్ల వీడియోస్ అయితే మీకు అందుబాటులో ఉంటాయి. ఓకే, మరి వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు బేసికల్గా ఏం రెడీ చేసుకోవాలి, ఫస్ట్ మనం క్రాప్ టాప్ మీకు blouse కదా, దీన్ని మనం హైట్ వచ్చేసి మనం రెగ్యులర్గా పెట్టుకునే హైట్ కంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుందాం. అంటే నార్మల్ నార్మల్గా మన రెడీ రెడీ టూకి థర్టీన్ ఉంటే ఫోర్టీన్ పెట్టుకుంటాం. ఇప్పుడు నేను ఫోర్టీన్ అండ్ హాఫ్ కావాలి అనుకున్నాను కాబట్టి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ హైట్ పెట్టుకున్నాను. ఈ ఫిఫ్టీన్ అండ్ హాఫ్ పెట్టేసుకొని వాళ్ళ మెజర్మెంట్ ప్రకారం, బాడీ మెజర్మెంట్ ప్రకారం చెస్ట్ వెస్ట్ మనం చూసుకోవాలి. ఈ చెస్ట్ వెస్ట్ ప్రకారంగా మనం వెస్ట్ సైజ్ వచ్చేసి మనం నాలుగు మడతలు చేసేసుకొని ఎంత వచ్చిందో దాన్ని డివైడ్ చేసేసుకొని నాకు వెస్ట్ వచ్చేసి ట్వంటీ సెవెన్ వచ్చింది. ట్వంటీ సెవెన్కి మనం బై ఫోర్ చేసుకున్నాం కదా, చేసుకొని వచ్చిన దానికి మళ్ళీ వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఎందుకు, ఈ డాట్స్ కోసం పెట్టేసుకొని ఇక్కడ వరకు మార్క్ చేసుకున్న తర్వాత ఈ టూ ఇంచెస్ ఖర్చుకి ఎక్స్ట్రా వదిలి పెట్టేసుకోవాలి. ఫస్ట్ పైన మనం హైట్ సెకండ్ వేస్ట్ పెట్టేసుకున్నాం కదా, అలాగే చెస్ట్ కూడా చూసేసుకుందాం. చెస్ట్ థర్టీ త్రీ ఉంది, దాన్ని బై ఫోర్ చేసేసుకొని పెట్టేసుకొని ఎయిట్ వన్ బై ఫోర్ ఇక్కడ మార్క్ చేసేసినాం. చేసుకున్న తర్వాత మనం ఈ హై నెక్ కాబట్టి, ఇప్పుడు ఇది డీప్ నెక్ కాదు కాబట్టి మనం షోల్డర్ డిసైడ్ చేసుకోవాలి. హై నెక్లో ఈ షోల్డర్ డిసైడ్ చేసుకునే ముందు మనకు వచ్చిన చెస్ట్ పాయింట్ అంటే ఎయిట్ వన్ బై ఫోర్ వచ్చింది కాబట్టి సెవెన్ పెట్టుకుంటే షోల్డర్ ఎక్కువ అవుతుంది. అంటే మరీ లావు ఉన్నదా అని సన్నగా ఉందా అని కాదు, మనం చెస్ట్ సైజ్ నుంచి షోల్డర్ డిసైడ్ చేసుకోవాలి. ఈ షోల్డర్ డిసైడ్ చేసుకుంటప్పుడు సెవెన్ పెట్టుకుందాం అనుకున్నాం. ఈ సెవెన్ పెట్టుకునే వరకల్లా మనకి ఈ ఆర్మ్ రౌండ్ అనేది మనకు ఆర్మ్ వాళ్ళ ఆర్మ్ రౌండ్కి సెట్ అవుతలేదు, అందుకనే సిక్స్ త్రీ బై ఫోర్ పెట్టేసుకున్నాను. సిక్స్ త్రీ బై ఫోర్ పెట్టేసి ఇక్కడ మళ్ళీ ఆర్మ్ డౌన్ కూడా సిక్స్ త్రీ బై ఫోర్ పెట్టుకోవాలి. ఇక్కడ షోల్డర్ ఈక్వల్ ఉండాలి.
అక్కడక్కడ ఈక్వల్ ఉండాలా?
ఈక్వల్ ఉంటేనే మనకు కరెక్ట్ కలుస్తుంది. సరే కలవకపోతే కొంచెం కిందికి దించుకోవచ్చు. ఇది దిగినా ఏం కాదు, కానీ నువ్వు పొరపాటు నీకు అక్కడ జరగద్దు. మన షోల్డర్ ఎంత ఉందో అంత ఉండాలి. కొంచెం మీదికి ఎక్కినట్టయితే మళ్ళీ షోల్డర్ మీదికి ఎక్కినట్టు కనబడుతుంది అన్నట్టు హై నెక్లకి. ఇది సెట్ అయింది కరెక్ట్గా మనకు సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది ఈ ఆర్మ్ రౌండ్. ఈ ఆర్మ్ రౌండ్ మొత్తం సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది, ఎగ్జాక్ట్గా వచ్చింది. కాబట్టి మనం ఇది సిక్స్ త్రీ బై ఫోర్ పెట్టుకున్నాం. ఈ సిక్స్ త్రీ బై ఫోర్లో మనం నెక్ ఫీట్ డిసైడ్ చేసుకోవాలి. ఫీట్ త్రీ ఇంచెస్ పెట్టుకున్నాం, ఎందుకంటే కుట్టేసరికి మనకు సన్నగానే కావాలి అనుకుంటున్నాం కాబట్టి ఇది బ్రాడ్గా పెట్టుకోవద్దని త్రీ పెట్టేసుకొని మిగతా three three by four neck ఉంచుకున్నాం. హై నెక్ కాబట్టి నెక్ ఎక్కువ ఉంచుకోవాలి.
ఇలా పెట్టేసుకొని మనం మళ్ళీ నేను డౌన్, మళ్ళీ హై నెక్కు డౌన్ ఎంత తీసుకోవాలనేది వస్తుంది కదా, మనం త్రీ అండ్ హాఫ్ వరకు తీసుకోవచ్చు, చాలు. త్రీ ఇంచెస్ అని త్రీ తీసుకున్నాను ఇప్పుడు ఈ ఈ సైజ్ దానికి, ఎందుకంటే సన్నగా ఉంటారు కదా, అలాంటప్పుడు తక్కువ తీసుకుంటేనే బాగుంటుంది అన్నట్టు. బాడీ ఉంటే మా బాడీ ఎక్కువ ఉంటే తీసుకోవాలి.
కొంచెం లావుగా ఉంటే త్రీ అండ్ హాఫ్.
త్రీ అండ్ హాఫ్ త్రీ తీసుకున్నాను. ఇలా మార్క్ చేసుకు, ఈ మార్క్ మీకు బోట్ నెక్ లాగా అనిపిస్తలేదు అని అనుకుంటే ఇలా స్కేల్ తోటి ఇగో ఈ షేప్ లో బోట్ మోడల్ షేప్ లో డ్రా చేసుకోండి. కానీ ఇక్కడ ఒక వన్ ఇంచ్ వరకు టచ్ అయ్యే విధంగా, ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు టచ్ అయ్యే విధంగా చూసుకోవాలి. ఇది బోట్ షేప్ వచ్చేసి ఇలా చేసుకొని ఈ మధ్యలో గ్యాప్, అంటే ఇది మధ్యలో ఓపెన్ చెయ్యను, మీకు మొత్తం కుట్టిన తర్వాత చూపిస్తాను. ఇగో ఇలాగా ఈ ఓ ఈ మధ్యలో గ్యాప్ అనేది వన్ ఇంచ్ మనకు రెడీ అయ్యేసరికి ఉండాలి. అంటే మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. ఈ వన్ అండ్ హాఫ్ పెట్టేసుకుంటే కుట్టేసరికి అటు ఇటు పోతే మనకు వన్ ఇంచ్ అన్న ముప్పావు ఇంచ్ అన్న ఉంటుంది చాలు ఇంకా. ఓకే, తర్వాత మళ్ళీ ఇక్కడ త్రీ అండ్ హాఫ్ పెట్టినప్పుడు ఇక్కడ త్రీ అండ్ హాఫ్ పెట్టుకుంటే మనకి ఇది సన్నగా ఉన్న వాళ్ళకి ఇది వెడల్పు ఎక్కువ అయిపోతుంది. అందుకే ఇది త్రీ ఇంచెస్ పెట్టినాను చూడండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఈ డీప్ అనేది మనం కుట్టేసరికి త్రీ ఇంచెస్ త్రీ త్రీ ముప్పావు అవుతుంది. మనం ఫోర్ అండ్ హాఫ్ పెట్టేసుకుందాం. మళ్ళీ ఈ డీప్ ఎక్కువైతే కూడా నెక్ తొడగలేము కదా, తొడిగే వాళ్ళకి త్రీ పెట్టుకోవచ్చు, ఫోర్ పెట్టేసుకోవచ్చు. ఈ అమ్మాయికి ఇంతే పెడదామని ఇంతేనండి క్లియర్గా. ఇది బాక్స్ నెక్కే కాబట్టి నేను ఏ కరువు తీయలేను, ఇంతే మొత్తము సింపుల్గా మనం క్రాప్ టాప్ మీదకి blouse ఎలా డ్రా చేసుకొని ఎలా స్టిచ్ చేయాలనేది చూపించాను కదా. మీరు ఇలాగే ఫాలో కండి, సింపుల్గా కట్ చేసుకొని కుట్టుకోండి. ఈ మోడల్ చాలా ఈజీగా ఉంది, బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనమైతే కటింగ్ విధానం అయితే చూసేసాం కదా. ఇప్పుడు స్టిచ్చింగ్ విధానం చూద్దాము. మీకు సింపుల్గా స్టిచ్చింగ్ అయితే చూపిద్దాం అనుకున్నాను. ఫస్ట్ ఫస్ట్ అయితే మనము నార్మల్గా blouse అయితే లైనింగ్ అటాచ్మెంట్ పెట్టేసుకుందాం. ఇలా లైనింగ్ అటాచ్మెంట్ అయితే పెట్టేసాను చూడండి. నార్మల్గా లైనింగ్ అది పెట్టుకుంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చూపించలేను. ఇంకా లైనింగ్ అటాచ్మెంట్ పెట్టేసిన తర్వాత చుట్టూ కట్ చేసుకొని ప్లస్ సేమ్ ఇలా మనము ఇప్పుడు నెక్కి అయితే కట్ చేసుకుందాము. ఏం చేయాలంటే నెక్ ఫీజింగ్ కట్ చేసుకోవాలి. నేను కట్ చేసి ఆల్రెడీ పెట్టేసిన, దాన్ని ఇలా రెడీ చేసి నేనైతే ఇలా క్లాత్ మీద ఫీజింగ్ కట్ చేసుకొని రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఫీజింగ్ ఎక్కువ ఉంచుకోవద్దు, ఖర్చు మందం కట్ చేసేయాలి. మనం ఎక్కడికైతే కుడతామో అక్కడికే మన క్లాత్ అనేది క్లాత్ ఎక్కువ ఉంచుకోవాలి, కానీ ఫీజింగ్ అనేది మనకు స్టిచ్ ఏడొస్తుందో అక్కడికే ఉంచేసుకోవాలి. మొత్తం టోటల్గా మన blouse నెక్ ఎంత ఉందో ఆ నెక్ అంతా పెట్టేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. అంటే మనం రెడీ, మన డిజైన్ ఏంది, ఆ డిజైన్ డోరీ కుట్టాలి. ఆ డోరీ రెడీ చేసుకున్న దాన్ని మనం ఆ డోరీస్ని అక్కడ పెట్టుకోవాలి, మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మార్క్ ఎలా చేసుకోవాలి, మనం ఎన్ని పెట్టుకుంటున్నాం, మూడా నాలుగా, ఆ నాలుగు మూడు పెట్టుకున్న ప్లేస్ వరకు మనకి ఇలా మార్క్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇటు మూడు ఇటు మూడు పెట్టుకుందాం అనుకుంటున్నాను.
గ్యాప్ అనేది సేమ్ ఒకేలాగా ఉండే విధంగా చూసుకోవాలి. పెట్టేసుకొని ఇక్కడ మూడు ఇక్కడ మూడు పెట్టేసుకొని నేను డోరీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. మనకు కుట్టేసరికి ఇలా రావాలి, కానీ మనం పెట్టుకునే విధానం మాత్రం ఇక్కడ సైడ్ పెట్టాలి. ఇలా అది <clears throat> ఎంత పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, కట్ చేసి అన్ని సిక్స్ పీసెస్ రెడీ పెట్టుకోవాలి. మేము ఎంత పెట్టుకోవాలి నార్మల్గా ఒకసారి మెజర్ చేసుకొని చూసుకోండి. చూసి దాన్ని ఎంత వచ్చిందో చూసుకొని ఆ మెజర్మెంట్ ప్రకారంగా మనం సిక్స్ పీసెస్ కట్ చేసుకుందాము. ఫస్ట్ ఇది ఎంత ఉంది, టూ ఇంచెస్ ఉంది. ఈ టూ ఇంచెస్ ఒక పీస్ అయిపోయింది కదా, అట్లాగే మనకు ఆరు పీసులు కట్ చేసుకుందాం. ఆరు పీసులు కట్ చేసుకొని దీనికి ఇటు సైడ్ అనేది పెట్టేసి ఫస్ట్ మిషన్ మీద సిక్స్ని ఇలా వేసుకుంటూ రావాలి. అంటే అక్కడ మూడు ఇక్కడ మూడు కుట్టు కుట్టేసుకున్నాం కదా, ఇలా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఫీజింగ్ పెట్టేసుకోవాలి. ఫీజింగ్ పెట్టేసి నాలుగు సైడ్ మూలలు కలిసినాయా, నాలుగు సైడ్ సేమ్ ఉన్నాయా, ఇక్కడ అక్కడ మనకు మూలల ప్లేస్లా పెట్టేసుకొని పిన్స్ పెట్టేసుకుందాం. ఫీజింగ్ పెట్టేసి పిన్స్ పెట్టేసుకుంటే జారది మనకు. జారకపోవడం వల్ల మిషన్ మీద ఈజీగా కుట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత మనం చుట్టూ రౌండ్గా నెక్ అయితే స్టిచ్చింగ్ చేసుకుందాము. ఇంత బ్యాక్ సైడ్ అయితే బటన్స్ పెట్టలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అక్క మనం బ్యాక్ బస్ బటన్స్ పెట్టుకుందామా లేకుంటే ఎలా స్టిచ్చింగ్ చేసుకుంటే బాగుంటుందని నన్ను అయితే అడిగింది అమ్మాయి. నాకు దగ్గర నేర్చుకునేది కదా ట్రైనింగ్ క్లాసెస్లో భాగంగా వాళ్ళు ఈ డిజైన్ కుడుతున్నారు. అయితే నేను నేనేమన్నానంటే వద్దమ్మా బ్యాక్ బటన్స్ పెట్టుకోవడం వల్ల మన క్రాప్ టాప్ కదా, సైడ్ జిప్ వేసుకుందాము వెరైటీగా బాగుంటుంది, నీకు కూడా మళ్ళీ వెనక్కి ఓపెన్ పెట్టుకుంటే అక్కడ అక్కడ బటన్స్ పెట్టుకోవాలి, కింది సైడ్ బటన్స్ పెట్టుకోవాలి, పైన షోల్డర్ దగ్గర రెండు బటన్స్ అనేసరికి కొంచెం లుక్ పోతుంది నెక్ అనేది. మనం మోడల్ పెట్టుకున్నప్పుడు తాళ్ళు కట్టుకుంటాము, అది మళ్ళీ ఫ్రంట్ బటన్స్ అయితే ఎలాగో పెట్టుకోలేం కదా అని నేను సైడ్ జిప్ వేద్దాం అనుకున్నాను. ఇప్పుడు మొత్తం కుట్టుడు అయిపోయింది కదా, దీన్ని అయితే ఇలాగా నీట్గా కొంచెం నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఆ నీట్నెస్ ఉంటేనే మనకు కరెక్ట్గా కుదురుతుందండి. వెనుకకు తిప్పినప్పుడు నీట్గా కట్ చేసుకోండి. నీట్గా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఉల్టా తిప్పేద్దాం. ఉల్టా తిప్పి మొత్తం రెడీ చేసి పెట్టేసుకుందాము. చూడండి ఇలా ఒకసారి ఐరన్ చేసి పెట్టేసేయండి, నీట్గా కనబడుతుంది కదా. దీనికి మనం ఇలా ఐరన్ చేసి పక్కన పెట్టేసుకొని రెడీ చేసుకోవాలి. ఓకే
కదా, ఇగో ఈ డోరీ కూడా రెడీ చేసుకోండి. ఇది ఎట్లాగో మీకు వచ్చు కాబట్టి నేనేం వీడియో చేయలేను. ఇది రాని వాళ్ళు ఉంటే మన దాంట్లో లింక్ ఉంది, ఓపెన్ చేసి చూడండి, వీడియో ఉంది. ఓకే, ఇది ఇప్పుడు ఫస్ట్ పిన్ పెట్టుకున్న తర్వాత బ్యాక్ నుంచి కిందికి డోరీ రావాలి కాబట్టి బ్యాక్ నుంచి స్టార్ట్ చేసుకుందాము. బ్యాక్ ఇక్కడ ఫస్ట్ పెట్టుకొని ఇక్కడ ఇలా పెట్టేసుకొని అంటే ఇంటూ లాగా కిందికి రావాలి. ఇది ఇలా వచ్చినప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇది పెట్టాలి, అది పెట్టొద్దు.
అయిపోయింది దానికి.
ఇంకా తగ్గియాలా?
ఇది షూ లేస్ లాగా, ఇది ఇందులోకి రావాలి, ఇది ఇందులోకి రావాలి.
ఇక్కడ కూడా కరెక్ట్ గానే ఉంది. అందుకే ఇది కూడా ఏమైనా మిస్ అవుతుందేమో అని. మనం అది ఎంత పెట్టుకున్నామో అంతే వచ్చింది. ఇప్పుడు ఇది ఎంత పెట్టుకున్నామో ఇగో ఒక పాయింట్ తక్కువ ఉంది, ఇక్కడ కూడా ఒక పాయింట్ తక్కువ ఉంది అంతే. ఇది మళ్ళీ ఒకసారి చూస్తాను.
ఇది ఎంత పట్టుకో ఇట్లా ఇలాగా ఈ కిందికి డోరీస్ లాగా స్టిచ్ చేసుకో.
తక్కువ వచ్చింది.
ఇలా కనపడుతుంది నా బాడీకి.
ఇక్కడ ఉంది జవాబు, ఇక్కడ పెట్టింది.
ఇది ఇలాగా డోరీ కిందికి డోరీస్ కుట్టేసుకొని దాన్ని ఇలా కింద ఏదైనా క్లోజ్ చేయదు.
ఇది చూడండి డోరీ కాకపోయినా క్లోజ్ అవి ఉన్నాయి. ఈ క్లాత్ తోటి చేసుకో.
డోరీ ఏ పెట్టుకుంటే మనకు టైట్ అన్నప్పుడు బ్యాక్లో టైట్ చేసుకోవచ్చు, లూజ్ అన్నప్పుడు లూజ్ చేసుకోవచ్చు. డోరీ ఉంటేనే మనం వేసుకోవడానికి కూడా ఫ్రీ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ మొత్తం వీడియో చూపించాను, కటింగ్ స్టిచ్చింగ్ ఈ డిజైన్ అయితే మొత్తం చూసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.